నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం పూల మొక్కల యొక్క మట్టి భాగంలో ఎటువంటి ఫంగస్ లేకుండా, కీటకాలు, పురుగులు అటువంటివి ఏమీ జాయిన్ అవ్వకుండా ఉండాలి అంటే మనము యూజ్ చేసిన వెల్లుల్లి, అల్లం యొక్క తొక్కలు ఉంటాయి కదా, సో వాటిలో పురుగుల్ని, కీటకాల్ని నిర్మూలించే శక్తి అయితే ఉండడం జరుగుతుంది. ఫంగస్ని దూరం చేసే శక్తి అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ వేస్టేజెస్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో పైన వేసేసుకోవచ్చు. ప్లస్ వాటర్లో నానబెట్టేసి దీన్ని స్ట్రెయిన్ ప్రాసెస్ చేసి స్ప్రే ప్రాసెస్లో కూడా మనం దీన్ని అందించేసుకోవచ్చు. ఫర్టిలైజర్గా కూడా యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంచేసి డైరెక్ట్గా ఈ వేస్టేజెస్ అనేది తీయకుండా మొక్క యొక్క మట్టి భాగంలో వాటరింగ్ ప్రాసెస్ చేసినట్లయితే మీ మొక్కలకి ఎటువంటి పురుగులు, కీటకాలు, ఫంగస్ అటాకింగ్ లేకుండా పూల మొక్కలు అనేవి హెల్తీగా వస్తాయి. ఇది వచ్చిన ప్రతిసారి ఈ వేస్టేజెస్ని మట్టి భాగంలో ఇవ్వచ్చు.